Welcome to federal Telangana. రాష్ట్రం telangana రాష్ట్రంలో ఇప్పుడు మొత్తం కూడా అన్ని పార్టీలు స్థానిక సంస్థల ఎన్నికల మేరకు వెళ్ళిపోయాయి. అయితే ఇక్కడ ఎన్నికల షెడ్యూల్ కూడా ఆల్రెడీ విడుదలైపోయి తొమ్మిదవ తారీఖు నుంచి నోటిఫికేషన్ మామూలు నామినేషన్ల దాఖలకి రెడీ అయ్యాయి. ఈ సందర్భంలో మొత్తం కూడా ఈ రిజర్వేషన్ల అమలు విషయంలో కోర్టు తీర్పు ఎనిమిదో తారీఖున రావాల్సి ఉంది, హైకోర్టు తీర్పు. అదేవిధంగా సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ మీద రేపు విచారణ జరగనుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, తరువాత మొత్తం కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మనం ఇబ్బంది పెట్టాలి అనే దాంట్లో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బాకీ కాంగ్రెస్ బాకీ కార్డ్ అనుకుంటూ మొత్తం కూడా నాలుగు కోట్ల కార్డులని ముద్రించి మొత్తం కూడా అన్ని పంచాయతీలు ఇంటింటికి పంచడానికి రెడీ చేసుకుంది. ఇప్పటికే పంచడం కూడా ప్రారంభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ వాటిని ఏమేం తీర్చలేదు అంటే అనే దాని మీద అయితే పూర్తిగా ఉంది. ఈ నేపథ్యంలో అసలు పార్టీల పరిస్థితి ఏ విధంగా ఉంది, రిజర్వేషన్లకి కోర్టులు ఎలాంటి అంటే నిర్ణయం చెప్పే అవకాశం ఉంది, దానికి అంటే ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగులుతుందా లేకపోతే ఏదైతుంది అనే ఈ మొత్తం వ్యవహారం మీద చర్చించడానికి మనకి రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ మోహన్ రావు గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కేకే గారు.
ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి, ఈ స్థానిక సంస్థల పరిస్థితుల్లో ఏ పార్టీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది, లేకపోతే రిజర్వేషన్ల విషయంలో ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉందా, లేకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటారు?
మంచి ప్రశ్న కేకే గారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక కాంగ్రెస్ పార్టీ గురించే చెప్పారు, కాకపోతే ఏంటంటే ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ఎంత ముఖ్యమో బీఆర్ఎస్ కు బీజేపీకి కూడా అంతే ముఖ్యం కేకే గారు. ఎందుకంటే బీఆర్ఎస్ కు ఎందుకు ప్రాముఖ్యం అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎంపీ సీట్లో ఒక్క సీట్ కూడా గెలుచుకోలేదు, మీ ప్రాబల్యం తగ్గిపోయింది కాబట్టి మీకు ఏం లేదు అని చెప్తున్నారు.
అవును
ఈ నేపథ్యంలో వాళ్ళు ఎక్కువ సీట్లు గెలుచుకొని మేము ఇంకా ఉన్నాం, మా ప్రాబల్యం ఉంది, మేము మీకే ఆల్టర్నేటివ్, కాంగ్రెస్ కు మేమే ఆల్టర్నేటివ్, మేము మళ్ళీ అధికారంలోకి రాగల సత్తా మాకు ఉంది అనేది నిరూపించుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో బీఆర్ఎస్ వాళ్ళు ఒక రాజకీయ పార్టీగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే.
అవును
అదే రకంగా ఇంకా థర్డ్ ఫోర్స్ ఉంది మనకి. ఆ థర్డ్ ఫోర్స్ బీజేపీ. బీజేపీ కూడా మనకు తెలుసు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీకి ఇప్పటి వరకు అయితే అంత బాగాలేదు పరిస్థితి. కాకపోతే వాళ్ళు కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్ బీఆర్ఎస్ కాదు, బీజేపీనే కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్ అనేది ప్రూవ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత వాళ్ళు కూడా కొంచెం జోరుగానే ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనం చూసాం ఎంపీ ఎన్నికల్లో అను ఊహించని ఫలితాలు వచ్చి పార్టీ కొంచెం బాగానే బలపడింది అని.
చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికల్లో ప్రధానంగా కనుక మనం చూసినట్టయితే మీరు క్వశ్చన్ అడిగారు, ఏ పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు, ఏ పార్టీకి వ్యతిరేకంగా ఉండొచ్చు అనే ప్రశ్న అడగడం అనేది జరిగింది.
Yeah
ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నేను అనుకోవడం forty two percent B C reservations అనేది ఒక వ్యూహాత్మకంగా తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఏదో ఒక స్ట్రాటజీ ఉంటే తప్ప ఎలక్షన్లు గెలవడం అనేది కష్టం సార్.
yeah
అయితే మన రాష్ట్ర జనాభా, తెలంగాణ రాష్ట్ర జనాభా కనుక తీసుకున్నట్టయితే ఫార్టీ జనాభాలో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా బీసీలు ఉన్నట్టుగా వాళ్ళు ఒక కమిషన్ ఏర్పాటు చేయడం, ఆ కమిషన్ దాన్ని ధృవీకరించడం, కమిషన్ ఇచ్చినటువంటి యొక్క నివేదిక ఆధారంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టాలి అని ప్రభుత్వం నిర్ణయించడం, ఇదంతా జరిగింది.
yeah
అయితే ప్రభుత్వం ఏమనుకుంటుందంటే మొట్టమొదటిసారిగా దేశంలోనే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించే పరిస్థితిని మేము తీసుకొచ్చాం కాబట్టి మాకు అనుకూలంగా ఓట్లు పడతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ ఉంది. ఆ రకంగా ఆ రకంగా ఉండడంలో తప్పు కూడా ఉందని నేను అనుకోవట్లేదు. అదే ఇంకొక విషయం ఏంటంటే, చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వాళ్ళు ఏ అభిప్రాయంలో ఉన్నారంటే కాంగ్రెస్ వాళ్ళు ఈ concept forty two percent B C reservations ఏదైతే వాళ్ళు తీసుకొచ్చారో అది మొత్తం దేశానికి వ్యాపింపజేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. దీన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ప్రధానంగా ఎన్నికల్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకా బీఆర్ఎస్ వచ్చినట్టయితే మనందరికీ తెలుసు, ఎన్నికల్లో హామీలు ఇవ్వడం వేరు, హామీలు నెరవేర్చుకోవడం అనేది వేరు. అయితే బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఇందాక చెప్పినట్టుగా బాకీ కార్డులు చాలా విషయాల్లో వీళ్ళు కొంత విఫలం చెందినట్టుగా మనకు తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఎదుర్కొంటున్నటువంటి యొక్క, ఒక్క నిమిషం సార్, అతి ముఖ్యమైనటువంటి ఒక సమస్య ఏంటంటే ఆర్థిక వనరుల సమస్య.
ఇక్కడ
వాళ్ళు ఎలక్షన్ లో ఇచ్చినటువంటి యొక్క హామీలన్నీ నెరవేర్చాలంటే అవసరమైనటువంటి యొక్క డబ్బు వాళ్ళ దగ్గర లేదు. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా, భారత ప్రభుత్వం నుంచి కూడా అనుకున్నంత ఆర్థిక సహాయం అనేది వీళ్ళకి లభించడం లేదు. ఈ నేపథ్యంలో కొంతమేర ఇచ్చినటువంటి యొక్క హామీలు నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా విఫలమైంది అని చెప్పుకోవడంలో ఏ రకమైనటువంటి అనుమానం కూడా లేదు. ఇది డెఫినెట్ గా అటు బీజేపీకి ఇటు బీఆర్ఎస్ కు కూడా ప్లస్ పాయింట్ గా ఉండేటువంటి అవకాశం ఉంది. దాన్ని బాగా ఎక్స్ప్లాయిట్ చేయాలని ఈ బీఆర్ఎస్ వాళ్ళు నిర్ణయించుకున్నారు. అదే ఉద్దేశంతో మీరు ఇందాక ఇంట్రడక్షన్ లో చెప్పారు, ఈ బాకీ కార్డులు తీసుకెళ్లి ఎన్ని ఇస్తామన్నారు, ఎన్ని ఇచ్చారు, ఎన్ని ఇవ్వాల్సింది, ఇవన్నీ వీట వీటన్నిటిని ప్రశ్నించండి అని సార్.
అదే వీళ్ళు చెప్పినవన్నీ వీళ్ళు చెప్పినవన్నీ చూస్తే ఏదో మహిళలకు యాభై ఐదు వేలు బాకీ ఉన్నారు ఇరవై రెండు నెలలలో, అదేవిధంగా వృద్ధులకు నలభై నాలుగు వేలు, రైతులకు డెబ్బై ఐదు వేలు, ఇట్లంతా వేలకు వేలే బాకీలు చూపెడుతున్నారు.
అవును అవును అవును
ఇదంతా తీర్చాలంటే ఆర్థిక పరిస్థితి ఏముండదు.
ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో అది చాలా కష్టం అండి. తర్వాత బి తర్వాత బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే, అసలు యాక్చువల్గా మేము కేంద్ర ప్రభుత్వం చాలా, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి మేము చాలా నిధులు ఇచ్చాం, మేము ఇచ్చినటువంటి యొక్క ఫ్రీ రైస్ కానీ మిగతా అంశాలు కానీ మేము ఇచ్చిన నిధులతోనే ప్రజలు బాగుపడ్డారు కాబట్టి మాకే ఓటేయాలని బీజేపీలు అనుకుంటున్నాయి. కాబట్టి ఈ రకంగా ఎవరి స్ట్రాటజీ వాళ్ళకి ఉంది. అల్టిమేట్ గా it is the public who decides it అని అనుకోండి. మరి ఎంతవరకు ప్రభుత్వ వైఫల్యాలని ప్రజల్లోకి బీఆర్ఎస్ తీసుకెళ్లగలుగుతుంది అనేది వేచి చూడాలి. బీజేపీ కానీ లేకపోతే బీఆర్ఎస్ కానీ తీసుకెళ్లగలుగుతుంది అని వేచి చూడాలి. కాకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళు చాలా ధీమాగా ఉన్నారు. దానికి ప్రధానమైన యొక్క కారణం ఏంటంటే ఈ ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్ అనేది ఉంది, మహిళలకు కొన్ని చేశారు. తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ స్థానంలో వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ప్రవేశపెట్టడం అనేది జరిగింది. మేము ఇవన్నీ చేశాం కాబట్టి ఖచ్చితంగా మా కోట్లు పడతాయి అనేటువంటి యొక్క ధీమాతో వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం we have to wait and see sir what it what it happens sir. తర్వాత మనం రిజర్వేషన్స్ గురించి మీరు రేజ్ చేశారు కాబట్టి
ఇప్పుడు ఈ రిజర్వేషన్లలో అంటే రేపు ఆల్రెడీ కోర్టు కూడా పిటిషన్ వేసినప్పుడే కామెంట్ కూడా చేసింది, షెడ్యూల్ ని మామూలు షెడ్యూల్ అనౌన్స్ చేసినా కూడా ఈ కోర్టు తీర్పుకి తుది తీర్పుకి అనుగుణంగానే ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది అనేది కామెంట్ కూడా చేసింది. ఎనిమిదో తారీఖున ఈ తీర్పిస్తుంది ఇస్తామని చెప్పింది. అయితే అందుకే వీళ్ళు కూడా ఎన్నికల కమిషన్ కూడా తొమ్మిదో తారీఖు నుంచి నామినేషన్లని ప్రకటించింది.
అయితే
కాబట్టి ఇప్పుడు ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
తొమ్మిదో మీరు చెప్పినట్టుగా తొమ్మిదవ తారీఖు నుంచి ఈ నామినేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. తర్వాత ఆసక్తికరమైనటువంటి ఒక అంశం ఏంటంటే మనం ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి పరిశీలించినప్పుడు కొంత గందరగోళం అయితే నాకు అనిపిస్తుంది సార్. మీరు అడగచ్చు ఏంటి ఆ గందరగోళం అని. ఉదాహరణకి మా నల్గొండ డిస్ట్రిక్ట్ తీసుకోండి, వీళ్ళు చేసిన రిజర్వేషన్ విధానం వల్ల కొంత నష్టపోయేటువంటి యొక్క అవకాశం ఉంది. తర్వాత చాలా చోట్ల ఈ బీసీ క్యాండిడేట్స్ దొరకట్లేదు అనేటువంటి ఒక ఒక అభిప్రాయం కూడా వెలువడుతుంది. వీళ్ళు ఏ రకంగా అయితే ఫార్టీ టూ పర్సెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎన్నికలు అనేవి ఈ రోజు పంచాయతీ ఎలక్షన్స్ కూడా చాలా కాస్ట్లీ అయిపోయాయి. చాలా మంది ఈ ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టడానికి కొంతమేర భయపడుతున్నారు. ఇది ఒక ప్రధానమైనటువంటి ఒక కారణం. నేను అనుకోవడం ఏంటంటే అసలు forty two percent B C candidates ఎన్నికల్లో నిలబడడానికి దొరుకుతారా అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఇది ఆలోచించాల్సినటువంటి యొక్క అంశం. చాలా చోట్ల ఈ గందరగోళం ఉన్నట్టుగా మనకి వార్తలు అందుతున్నాయి. ఈ అంశాన్ని కూడా పరిశీలించాల్సి ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇది మీరు అన్నట్టుగా ఇందాక చెప్పారు, ఎయిత్ నాడు హైకోర్టు జడ్జిమెంట్ రావాల్సి ఉంది. తర్వాత సుప్రీంకోర్టు కూడా ఈ కేసు వెళ్ళింది, సుప్రీంకోర్టు హియరింగ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
రేపు
వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే అధికారంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము దీన్ని ఈ ఎన్నికల్ని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ తో నిర్వహిస్తామని చెప్తున్నారు. అంటే మరి ఒకవేళ కోర్టు జడ్జిమెంట్ కనుక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్, ఎందుకంటే ఇది గతంలో సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి యొక్క తీర్పుకు వ్యతిరేకంగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటొద్దు అని సుప్రీం కోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. రిజర్వేషన్స్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దు అని సుప్రీం కోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. మరి అటువంటప్పుడు దురదృష్టవశాత్తు ఒకవేళ నెగటివ్ గా కనుక జడ్జిమెంట్ వచ్చినట్టయితే వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము బీసీలకి పార్టీ మా అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఫార్టీ టూ పర్సెంట్ ఈ మండల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి కూడా మేము రిజర్వేషన్స్ ఇస్తాము అని చెప్తున్నారు.
ఇచ్చాం.
సరే, వీళ్ళు ఇస్తారు బాగానే ఉంది కాంగ్రెస్ వాళ్ళు. మరి బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఆ సిద్ధాంతాన్ని అనుసరించాలంటే రూల్ ఎక్కడ లేదు కదా సార్. మరి అట్లాంటప్పుడు ఇది వయలేట్ అయిపోతుంది కదా. ఇది కూడా ఆలోచించాల్సినటువంటి యొక్క విషయం సార్.
అంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు అన్ని పార్టీలు కూడా దీనికి అనుకూలమే, కాకపోతే రాజ్యాంగ పరంగా చేయండి అంటూ ఒక మెలక పెడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కోర్టు చెప్పిన దాని మీదే ఇప్పుడు అందరికీ కూడా అన్ని పార్టీల్లో కూడా కోర్టు ఏం చెప్తుంది, గో హెడ్ అంటుందా లేకపోతే బ్యాక్ స్టెప్ అంటుందా అనేది అందరికీ కూడా గందరగోళంగా ఉంది.
నో ఇక్కడ ఒక చిన్న
ఇక్కడ ఆసక్తికరంగా ఏంటంటే ఇప్పుడు దసరా ఈ ఎన్నికల మామూలు స్థానిక సంస్థల ఎన్నికలు ఇదంతా అంటే అడావుడు అడావుడిగా ఉండాలి. కానీ ఇక్కడ మొత్తం కూడా వీళ్ళు పార్టీలు అరేంజ్ చేయడానికి లేకపోతే ఈ కోర్టు ఏ తీర్పిస్తుందో అనే భయంతో ఈ దావతులు కూడా బంద్ చేసుకున్నారు అందరూ అనే ఒక న్యూస్లు అన్ని కూడా వచ్చినాయి. దాన్ని అంటే ఇప్పుడు కోర్టు తీర్పుకి అనుగుణంగానే ప్రభుత్వం వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు కోర్టు వద్దు అంటే ఏ విధంగా ఉంటుంది, ఏం చేస్తుందంటారు? లేదు పొమ్మంటే ఏ ఫెచ్చింగ్ ఉంటుందా కాంగ్రెస్ కి?
నో నో కేకే గారు, మీరు మంచి సమాధానం చెప్పారు. మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి యొక్క విషయం ఏంటంటే అటు కాంగ్రెస్ కానీ, ఇటు బీజేపీకి కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ ఎన్నికలు జరుగుతాయా లేదా అన్న పైన అనే దాని అనే అంశం పైన సందేహాలు ఉన్నాయి. మీకు గుర్తుండే ఉంటది, అటు బీజేపీ నాయకులు కూడా స్పష్టంగా చెప్పారు. ఈటల రాజేందర్ గారు స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నారు, మీరు తొందరపడి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి మీరు ఎన్నికలు జరగకపోయినట్టయితే డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి అని చెప్పి.
అవును,
మీరు ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ అనేది ఏ రకంగా తయారై తయారైందంటే ఈ ఈ వన్ మంత్ దాకా టైం ఉన్నట్టుంది. ఈ వన్ మంత్ రోజు డబ్బులు ఖర్చు పెట్టాలంటే చాలా కష్టం, ఏ పార్టీకైనా కూడా కష్టం అని డబ్బులు అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
కష్టం.
అదొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అదో ఇంకొక కారణం ఏంటంటే ఆ కారణంతోనే చాలా మంది క్యాండిడేట్స్ కూడా ముందుకు రావడానికి వెనకంజలో ఉన్నారు sir. They are not prepare to contest the election. అదే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక సర్పంచ్ గా పోటీ చేశాడు అనుకోండి, ఇప్పుడు వాళ్ళు కొన్ని లక్షలు కొన్ని లక్షలు కొన్ని చోట్ల ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టినట్టయితే మళ్ళీ దాన్ని తిరిగి ఏ రకంగా సంపాదించుకుంటాడు వాళ్ళు? అది కూడా ఒక మిలియన్ డాలర్కి వస్తుంది కదా. అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఇన్కమ్ ఉందని నేను అనుకోవట్లేదు సార్. చాలా గ్రామ పంచాయతీల్లో ఇన్కమ్ అనేది ఉండదు. మరి అట్లాంటప్పుడు వాళ్ళు డెఫినెట్ గా ఆలోచించాల్సి ఉంటుంది. తర్వాత మీకు గుర్తుండే ఉంటది, ఇంతకు ముందు కూడా చాలా మంది సర్పంచులు అప్పుల పాలై ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేసినటువంటి సంఘటనలు మనం తెలంగాణ రాష్ట్రంలో ఆ చూసాం.
ఆత్మహత్య చేసుకుంటారు.
కాకపోతే ఏంటంటే ఇది ఒక ప్రెస్టేజ్ సింబల్ గా మారిందండి. ఈ పంచాయత్ ఎలక్షన్స్ అనేవి ఒక ప్రెస్టేజ్ సింబల్ గా దురదృష్టవశాత్తు ఆ మారిపోయాయి. అదే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా మీరు అడిగారు, ఒకవేళ కోర్టు జడ్జ్మెంట్ అగెనిస్ట్ గా వస్తే ఏం చేస్తారు అని. ఇప్పుడు ఆసక్తి నో, నో, ఒక్క విషయం సార్, ఒక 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 ఆసక్తికరమైనటువంటి ఒక అంశం ఏంటంటే వీళ్ళందరూ కూడా అవుట్ రైట్ గా అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు సపోర్ట్ చేశారు యునానిమస్ గా.
ఏం అని కాకుండా అంటే అది ఎవరికి సూచింగ్ అయింది?
కానీ వీళ్ళందరికీ కూడా లోపల జరగొద్దు అని అనేక కారణాల వల్ల, ఎవరికి వాళ్ళ కారణాలు దానికి ఉన్నాయి. ఇంకా రాజకీయం అంటే అంతే, మనకందరికీ తెలిసినటువంటి యొక్క విషయం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ కి ఒక మేజర్ అడ్వాంటేజ్ ఉండేటువంటి ఒక అవకాశం ఉంది. కాంగ్రెస్ కు ఉండేటువంటి ఒక మేజర్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, మా తప్పేం లేదు, మేము శాయశక్తులా ప్రయత్నం చేసాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వడం కోసం, అనవసరంగా మిగతా వాళ్ళ కోర్టుకు వెళ్ళి దీన్ని ఆపారు కాబట్టి మేము చేసిందే కరెక్ట్ కాబట్టి మాకే ఓటు వేయాలి అని అని అడిగేటువంటి యొక్క అవకాశం, సదావకాశం అనేది కాంగ్రెస్ పార్టీకి ఈ జరిగే లభించేటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది కేకే గారు. తర్వాత ఇంకొక ఇంకొక విషయం కూడా ఏంటంటే, మనం ఎన్నికల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ స్ట్రిక్ట్ గా ఈ ఎలక్షన్ కోడ్ ని కూడా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది సార్.
ఓకే.
ఎందుకంటున్నానంటే మనం ప్రతిసారి ఎలక్షన్స్ వస్తున్నాయి, మనం చూస్తున్నాం, విపరీతంగా డబ్బు దొరుకుతుంది.
అవును.
ఆ ఎలక్షన్ అయిన తర్వాత ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది, ఏమవుతుంది, ఎంతమందికి రిటర్న్ చేస్తున్నారు మళ్ళీ ఆ డబ్బు అనే దాని గురించి సమాచారం ఎక్కడ కూడా లేదు, మనకి ఎక్కడ కూడా పేపర్లో రాదు, మనకి ఎక్కడ కూడా కనిపించదు. కాబట్టి దీని గురించి ఆ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి యొక్క అవసరం అనేది ఉంది. తర్వాత మనందరికీ తెలుసు ఎలక్షన్ కోడ్ ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మరి స్ట్రిక్ట్ గా ఎలక్షన్ కోడ్ అమలు పరుస్తున్నారు నేను ఏ ఎలక్షన్ లో కూడా అనుకోవట్లేదు సార్.
అవును.
ప్రతి చోట కోడ్ వయలేషన్ అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ పంచాయతీరాజ్ ఎలక్షన్ కి సంబంధించి కలెక్టర్లకు స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టున్నారు. Mahatma Gandhi rural employment guarantee scheme లో కొత్త పథకాలు ఏవి కూడా ప్రవేశపెట్టొద్దు అని చెప్పారు.
అవును.
మరి కలెక్టర్లు ఈ దిశగా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉంది. అయితే అన్నిటికంటే చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశం ఏంటంటే ఈ మద్యం అనేది ఎన్నికల్లో ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో కనుక చూసినట్టయితే, మీరు ఇందాక చెప్పారు మీరు ఇందాక చెప్పారు విందులు వినోదాలు అని.
అవును.
ఈ విందులు వినోదాలు అనేవి జరిగినప్పుడు మద్యం అనేది ఏర్లాగా పారుతుంది సార్ గ్రామీణ ప్రాంతాల్లో. దీన్ని నిలువరించాల్సినటువంటి ఒక అవసరం ఉంది. తర్వాత ముఖ్యంగా నేను ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆ ప్రతి ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కనుక మనం తీసుకున్నట్టయితే మనందరికీ తెలుసు ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అనేవి కొంతమంది ఈ పార్టీ పరంగా జరుగుతాయి. కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేవి పార్టీ పరంగా జరగవు. ఈ పార్టీ సింబల్స్ అనేవి ఉండవు గ్రామ పంచాయతీ ఎన్నికలు.
అవును.
అంటే కాబట్టి ప్రజలు ప్రజలు ఏం చేయాలంటే ఈ పార్టీలకు అతీతంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి గ్రామంలో ఉండి గ్రామ ప్రజలకు సేవ చేయగలుగుతున్నటువంటి యొక్క వాళ్ళని మాత్రమే ఎన్నుకోవడం అనేది మంచిది సార్. అది అది చాలా ముఖ్యమైనటువంటి యొక్క అంశం అని నేను భావిస్తున్నాను సార్.
అంటే ఇప్పుడు కోర్టు తీర్పు ఎటొచ్చినా కూడా కాంగ్రెస్ కే లాభం చేకూరే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి కదా ఇక్కడ.
ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న ఒకటి సార్,
అంటే వద్దన్నా వాళ్ళు అడ్డుకున్నారు, కోర్టు అడ్డుకుంది.
అవును అది
లేదు గో హెడ్ అంటేనేమో నలభై ఐదు మేము ఇచ్చేసాం అనే తీరులో ఇంకో పార్టీలను బ్లేమ్ చేయడానికి కోర్టుల్ని వాడేసుకోవటం అనేది కాంగ్రెస్ కి ఫెచ్చింగ్ అనేది నేను అనుకుంటున్నా.
అవును ఇది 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 కాంగ్రెస్ కాంగ్రెస్
మీరేమంటారు దాని మీద?
మీరు మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్ సార్.
యా యా
వాళ్ళ స్ట్రాటజీ కూడా అదే. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ కూడా ఆ స్ట్రాటజీతోనే ఎన్నికల్లోకి వెళ్తుంది. వాళ్ళు వాళ్ళు అదే చెప్తారు, ఇప్పుడు మా తప్పేం లేదు, ఫస్ట్ టైం దేశంలోనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ మేము తీసుకొస్తున్నాం బీసీలకి జనాభా ప్రాతిపదికన.
యా
ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఏ పార్టీ కూడా ఈ బీసీలను పట్టించుకోలేదు. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ తీసుకొచ్చింది కాబట్టి మీరు మాకు ఓటేయాలి. ఓకే, ఒకవేళ మీరు అన్నట్టుగా ఫేవరబుల్ గా జడ్జ్మెంట్ వచ్చినట్టయితే మేమే తెచ్చాం తీసుకొని మా వల్లనే మీకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మీరు మాకు ఓటేయాలి అని చెప్పొచ్చు. ఒకవేళ మీరు చెప్పినట్టుగా ఒకవేళ అగేనిస్ట్ గా తీర్పు వచ్చినట్టయితే చూడండి మేము మీ మీకోసం పోటుపడుతున్నాం, ఒక పాటుపడుతున్నాం, కానీ మిగతా పార్టీల వాళ్ళు మాకు కోఆపరేట్ చేయట్లేదు అని చెప్పేటువంటి ఒక అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఒకే ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ప్రజలు కూడా ఏ రకంగా ఉందంటే ఇప్పుడు ఎలక్షన్స్ కనుక మనం చూసినట్టయితే ఈ మీరు ఇందాక చెప్పారు బాకీ కార్డులు, ఈ బాకీ కార్డుల ఇంపాక్ట్ అనేది కొంతమేర పడేటువంటి ఒక అవకాశం నాకైతే కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని
అది అంటే ఇక్కడ ఏ అస్త్రం లేకపోవటం వల్లే ఈ బాకీ కార్డులని ఎంచుకుందని భావించవచ్చా మనం? అంటే బీఆర్ఎస్ ఇంక ఏమీ లేవు అంటే కాంగ్రెస్ ని బ్లేమ్ చేయడం. ఇప్పుడు హామీలు అన్ని ఎన్నికల్లో కూడా అన్ని పార్టీలు హామీలు ఇస్తాయి, అధికారంలోకి ఇచ్చాక కొన్ని చేరుస్తాయి, కొన్ని తీర్చవు. అదేవిధంగా బీఆర్ఎస్ హయాంలో కూడా కొన్ని పథకాలు కొన్ని ఇంప్లిమెంట్ చేశారు, కొన్ని చేయలేకపోయారు, కొన్ని ఎగస్ట్రా చేశారు, అన్ని చేశారు. కాకపోతే దీన్నే అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇంకా అంత ఫెయిల్యూర్ అయిందంటారా జనంలో?
అంటే అంటే మనం అనడం కాదు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్పడం ఏంటంటే మీరు ఇందాక చెప్పినట్టుగా మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం కూడా ఉంది.
Yeah yeah
BRS వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఎందుకు success అయ్యారంటే వాళ్ళు కూడా మీరు చెప్పినట్టుగా కొన్ని విఫలం చెందారు అని మనం చెప్పుకోవచ్చు.
yeah
బీఆర్ఎస్ వైఫల్యాల గురించి మనం చెప్పుకున్నప్పుడు ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ కి మేజర్ సక్సెస్ కావడానికి కారణం రైతు బంధు అండి నా ఉద్దేశం. ఈ రైతు బంధు అనేది it was a wonderful scheme.
yeah
అసలు కేసీఆర్ గారు ఇంట్రడ్యూస్ చేశారు, దానివల్ల చాలా మంది రైతులకు లాభం సమకూరింది. కాకపోతే ఒకే ఒక దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఈ రైతు బంధువులు కొంతమంది అవసరం ఉన్నటువంటి ఒక రైతులకే రిస్ట్రిక్ట్ చేసినట్టయితే బాగుండేది. అట్లా కాకుండా సినిమా యాక్టర్లకు, కోటీశ్వర్లకు కూడా ఈ రైతు బంధు అమలు పరచడం వల్ల అది కొంత
వాటన్నిటిని వీళ్ళు కట్టడి చేశారు.
చేశారు. తర్వాత ఇంకొక దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసినట్టయితే అందరూ రైతులు వ్యవసాయం చేయట్లేదు సార్. చాలా మంది వాళ్ళ భూముల్ని కూలీలకు ఇచ్చేస్తున్నారు, చేసుకోమని కౌలు రైతులకు ఇస్తున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే వీళ్ళు కౌలు రైతులకు రైతు బంధు రాలేదు, కౌలు అది కొంచెం వాళ్ళకి దెబ్బతీసింది.
అవును. అవును.
తర్వాత ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే అప్పట్లో బీఆర్ఎస్ కి డ్రింకింగ్ వాటర్ ఫ్రీగా సప్లై చేశారు.
అవును.
అది అది కూడా వాళ్ళకు పెద్ద మేజర్ అడ్వాంటేజ్ గా జరిగింది. అయితే వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే రైతు బంధు అలాగే కొనసాగిస్తున్నారు. కాకపోతే మీరు రైతు బంధు గురించి మనం మాట్లాడినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ లో రావడం అంటే ఇప్పుడు మేజర్ గా ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కేకే గారు, వీళ్ళు చాలా హామీలు ఇచ్చారు, కానీ చాలా హామీలు ఇవ్వడంలో కొంతమేర విఫలమయ్యారని మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఇందాక మీకు నేను రైతు బంధు గురించి చెప్పిన, రైతు బంధు గురించి మాట్లాడినప్పుడు వీళ్ళు ఇచ్చిన దానికంటే మేము ఎక్కువ ఇస్తామని చెప్పారు, కానీ అట్లాంటిది జరగలేదు.
అవును.
వీళ్ళు అదే అదే జరగలేదు. కాబట్టి ఈ రకంగా ఏమండి
అవన్నీ బాకీ కొన్ని మేజర్ గా చేశారు కానీ ఇంప్లిమెంట్ చేశారు కానీ దాన్ని పూర్తి స్థాయిలో ఆర్థిక అంటే ఇప్పుడు వాళ్ళు అందుకే బాకీ కార్డు కాదు మీ వడ్డీ కార్డు అని కాంగ్రెస్ వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. మీరంతా కూడా బాకీ అప్పులు చేసిపోయారు పదేళ్ల కాలంలో, దాన్ని వడ్డీ కట్టడానికే మాకు సరిపోతుంది అనేది ఒక మంత్రి ఇచ్చిన స్టేట్మెంట్.
అయితే ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు అంటే నాకు అంత I'm not an economist but with little knowledge of economics I have, నాకేమనిపిస్తుంది అంటే ఒకప్పుడు కాన్సెప్ట్ వేరు సార్, ఇప్పుడున్న కాన్సెప్ట్ వేరు. ఇప్పుడు మనం డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడినప్పుడు మనం ఏమంటామంటే ఇన్వారబుల్లీ అప్పులు తేవాలి సార్, అప్పులు తేకుండా డెవలప్మెంట్ అనేది జరగదు. అదే కాకపోతే ఏంటంటే ఇష్టం వచ్చినట్టుగా అప్పులు చేయకూడదు. ఈ డెవలప్మెంట్ అప్పుల అప్పులు తెచ్చినప్పుడు అవి డెవలప్మెంట్ కోసం ఉపయోగించాలి వాటిని. అంటే ఇక్కడ మనకి రెవెన్యూ బడ్జెట్, క్యాపిటల్ బడ్జెట్ అని రెండు ఉంటాయి.
అవును.
రెవెన్యూ బడ్జెట్ అనేది రికరింగ్ బడ్జెట్, దాంతో పెద్ద డెవలప్మెంట్ ఏమి ఉండదు, జీతాలు అవి ఇవి ఉంటాయి. ఇప్పుడు ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏంటంటే ప్రాజెక్టులు కట్టడం ఇట్లాంటివన్నీ చేస్తారు, అంటే అవి భవిష్యత్తులో ఉపయోగపడతాయి.
అవును.
ఆ క్యాపిటల్ బడ్జెట్ కోసం అప్పులు చేయడం తప్పులేదు సార్, అట్లాంటివి చేయాలి కూడా. చేయకపోయినట్టయితే దేశం కానీ రాష్ట్రం కానీ అది అది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా, బీజేపీ. ఇప్పుడు అప్పుల గురించి మనం మాట్లాడినప్పుడు ఏ పొలి ఏ రాజకీయ పార్టీ ఏ రాష్ట్రంలో అప్పు చేయలేదో నాకు చెప్పండి, ఇంక్లూడింగ్ బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్. అప్పు చేయకుండా ప్రభుత్వాలు నడిపించే పరిస్థితి లేదు. కాకపోతే ఒకే ఒక ప్రధానమైనటువంటి ఒక అంశం మనం గుర్తించాల్సిన, ఈ చర్చ సందర్భంగా మనం గుర్తించాల్సింది ఏంటంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇస్తున్నారు సార్. ఆ హామీలను అమలు పరచగలమా లేదా అనేది ఆలోచించకుండా, కదా ఒక హామీ ఇచ్చినప్పుడు ఆ హామీని నెరవేర్చాలంటే రెవెన్యూ ఆ హామీ అమలు పరచడానికి అవసరమైనటువంటి యొక్క రెవెన్యూ సోర్సెస్ అనేవి మనకు ఉండాలి. ఇవేవి ఆలోచించకుండా ఆ హామీలు ఇచ్చేస్తున్నారు. దీనిపైన ప్రజలు ఇప్పుడు వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా హామీలు ఇవ్వడమే కాదు, హామీలు ఏ రకంగా నెరవేరుస్తారు అనేటువంటి అంశాన్ని కూడా ప్రజలకు చెప్పాల్సినటువంటి యొక్క అవసరం ఉంది అని నేను అనుకుంటున్నాను సార్.
చూడాలి. అదే ఇప్పుడు అందుకే మనం రెండు పార్టీలని ఇప్పుడు వాళ్ళు హామీలు వీళ్ళు హామీలు అవన్నీ ఇచ్చినా కూడా ఇప్పుడు మెయిన్ గా యూరియా సమస్య అనేది కొత్తగా గ్రామీణ ప్రాంతాల్లో వీళ్ళకి అడ్డంకిగా, కాంగ్రెస్ ప్రభుత్వానికి అడ్డంకిగా మారే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద అయితే ఈ రెండు పార్టీల్లో కూడా అన్ని కూడా రిజర్వేషన్ల చుట్టూనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు తిరుగుతున్నాయి కాబట్టి దీంట్లో రేపు కోర్టు ఏ తీర్పిస్తుంది ఏంటి అనే దాని మీదే అన్ని పార్టీల్లో కూడా టెన్షన్ ఉందని అయితే చెప్పొచ్చు. ఏదేమైనా సరే కోర్టు తీర్పు ఎటొచ్చినా కూడా లాభపడదామనే రీతిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. Thank you Mohan Rao గారు చర్చలో పాల్గొన్నందుకు.
Thank you sir.